కలెక్టర్ గారు అర్జెంట్ గా రేపు ప్రతి మండలానికి ఒక కమిటీ వేయండి, ఫ్లడ్ మేనేజ్మెంట్ కమిటీ. ఇప్పుడు మేము ములుగులు అట్లనే వేసి ఈ రోజు లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి అందరూ డ్యూటీలో ఉన్నారు. ఈ రోజు నైట్ సిచ్యువేషన్ బట్టి రాబోయే దాన్ని కూడా అంచనా వేసుకొని ఇంకా పగడ్బందీగా కమిటీలు వేసుకొని ఫ్లడ్ మేనేజ్మెంట్ చేసేటట్టుగా, ప్రజలకు ఎఫెక్ట్ కాకుండా, భూముల మీదకి ఇబ్బంది రాకుండా మనం మండలాల వారీగా కూడా కొన్ని జేసీబీలను, కొన్ని మిషనరీస్ అందుబాటులో పెట్టి ఎక్కడైనా ఊళ్ళకు వాటర్ వస్తే వెంట వెంటనే బయటికి వెళ్ళేటట్టుగా కూడా ఆ మిషనరీస్ తోటి వర్క్ చేయించుకొని వెళ్ళేటట్టుగా. తర్వాత వాగులు కూడా, వాగులు పొంగు పొర్లుతుంటే మన వాళ్ళు దాటే ప్రయత్నం చేస్తా ఉంటారు. అక్కడ కూడా పోలీస్ చెక్ పోస్ట్ పెట్టండి. ఉన్నటువంటి లేక్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ మనకు ఆకేరు సిచ్యువేషన్ ఏంది, ఎస్పీ గారు ఎప్పటికప్పుడు అక్కడ ఉంటారు. ఐబీ అధికారులు కూడా అక్కడ ఉండేటువంటి ఐబీ అధికారులతోటి చేపలు కూడా ఎవరు పోవద్దు ఈ రెండు మూడు రోజులు అనేది ఎక్కడికక్కడ ఆల్ ఆఫీసర్స్.